ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మీరు చాలామందికి నేను తెలియకపోవచ్చు, నా పేరు ప్రవీణ్ అండి. నేను ఆలయాలు తిరిగి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను, ఆలయాలు దర్శించుకుని. అంతేకాదు మన ఛానల్ ఆధ్వర్యంలో మనం పూజలు కూడా జరిపిస్తుంటాం. మీరు ఒకసారి చూడొచ్చు, మనకు ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఈ మధ్య కరుంగలి మాల యాడ్ చూస్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక టిక్ టాక్ సెలబ్రిటీను, ఇన్స్టాగ్రామ్ సెలబ్రిటీను తీసుకొస్తున్నారు లేడీస్ను. వాళ్ళకు నాలుగైదు కరుంగలి మాలలు మెడలో వేసేస్తున్నారు, ట్యాక్స్ కూడా తీయకుండా. యాడ్ అయిపోగానే మళ్ళీ తీసి మళ్ళీ వాటిల్లో కలిపేస్తున్నారు అమ్మే వాటిల్లో. దానివల్ల ఎంత పెద్ద పాపమో తెలుసా, అమ్మే వాళ్ళకి కావచ్చు, మళ్ళీ వాటిని ధరించే వాళ్ళకి కావచ్చు, ఆ ధరించి యాడ్ చేసే వాళ్ళకి కావచ్చు, అందరికి కూడా మహాపాపం అంటుకుంటుందండి. ఎందుకంటే మన బాడీని ఆనుకొని ఒక ఆరా ఉంటుంది. ఒకసారి మన బాడీ పైకి వచ్చిన తర్వాత అది ఏదైనా కానీ సరే, మన బాడీ పైకి వచ్చిన తర్వాత అది దాని దాన్ని వస్తువులాగా లేదంటే దానికి సంబంధించిందిగా ఫీల్ అవుతుంది. ఈవెన్ మన షర్ట్స్ ఇవైనా కానీ సరే, ఒకసారి ధరించిన తర్వాత ఇంకొకరికి ఇవ్వకూడదు. అది ఒకవేళ ఇచ్చినా సరే దాన్ని నీట్గా శుభ్రం చేసి ఇవ్వాలి, ఓకేనా? ఇది ఒకసారి ఒక ఆరా ఫిక్స్ అవుతుంది, ఇది నాది అని. మళ్ళీ తీసేసి కలిపేసి మళ్ళీ వేరే ఒకరికి ఇవ్వడం వల్ల అది పెద్ద పాపం. దయచేసి కొనేవాళ్ళు కూడా కొంచెం ఆలోచించి కొనండి. సెలబ్రిటీతో యాడ్ చేయిస్తున్నారనగానే ఒరిజినల్ అయి ఉంటుంది ఇలా కాదు. చూడండి వాళ్ళ ఛానల్ హిస్టరీ చూడండి, ఏంటి అని చూడండి. కాబట్టి చూసి తీసుకోండి. మీ అందరికీ వస్తుంది దానివల్ల పాపము, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. కొన్నవారికి కొన్నవారికి ఈ యాడ్ చేసిన ఆమెకు ఏవైతే నెగిటివ్ ఉంటుందో అవన్నీ వాళ్ళకి వెళ్తాయి కదా, వాళ్ళ థాట్స్ వెళ్తాయి కదా, ట్రాన్స్ఫర్ చేసినట్లు ఉంటుంది. కాబట్టి చూసి జాగ్రత్తగా కొనండి. కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా అమ్మండి. సెలబ్రిటీకి మీరు కరుంగలి మాల వేశారు, నాలుగు వేశారు, ఇచ్చేయండి, మీ ఫ్యామిలీ అందరూ ధరించండి అమ్మా అని చెప్పండి, అయిపోతుంది. అందుకని మళ్ళీ ఒక ఒక మళ్ళీ ఒక హండ్రెడ్ కరుంగలి మాలలో కలిపేశారంటే అవి ఎవరికి వెళ్తాయో చూడండి ఒకసారి. సో మనం కూడా కరుంగలి మాలలు అమ్ముతున్నామంటే ఒరిజినల్ కరుంగలి మాల మీరు పాతాళ శంభుమురుగన్ ఆలయానికి వెళ్ళలేని వాళ్ళు మన దగ్గర ఒరిజినల్ కరుంగలి మాల మీరు తీసుకోవచ్చండి. మనం పూజ చేయించే ఇస్తున్నాం, ఓకేనా? సరేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి, చాలా తక్కువ అయితే ఉన్నాయి, సో మిస్ అవ్వకండి, ఓకేనా? ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.